ప్రాణములను, మనస్సును, బుద్ధిని, పంచేంద్రియములను వెలుపలి ప్రవర్తనలకు గురి కానీయక నిలిపాను. అది కారణం. మనఃషష్టాని ఇంద్రియాని ప్రకృతి స్థాని కర్షతి అన్నాడు భగవద్గీతలో పదిహేనో అధ్యాయంలో. ఐదు ఇంద్రియాలు, ఆరోది మనస్సు, ఈ మనస్సుతో కలిపి ఇవన్నీ కూడా ప్రకృతి స్థాని, ప్రకృతుల్లో ఉన్నాయి ఉన్నటువంటి వాటిని కర్షతి, ఆకర్షిస్తూ ఉంటాయి. ఏమిటి ఆకర్షిస్తాయి? మన మనసు ఇక్కడ కూర్చుంటాం, మన గురించి వాడు ఏమనుకుంటున్నాడు అంటే ఏమైంది, మన మనస్సు ఎక్కడుంది? వాడు అక్కడ వాడి రూపంలో ఉంది. వాడు ఇలా అనుకుంటాడా నన్ను గురించి, నన్ను గురించి ఇలా అంటాడా, ఇలా అనుకుంటాడా, ఇలా భావిస్తాడా అని అనుకోగానే ఇంకా ఈ మనసు విజృంభిస్తుంది. మామూలుగా ఉంటుంది మనస్సు. ఇలాంటివి రోజు మొత్తం మీద ఎన్ని ఉంటాయండి? భార్యలో భర్తకి, భర్తలో భార్యకి, వీళ్ళు కలిసి పిల్లల్లో, పిల్లలకి వీళ్ళ మీద, ఇల్లు దాటి బయటికి వెళ్ళి సమాజంలోనూ ఇవి ఇది అంతెక్కడుంది? చుట్టూ ఉన్నటువంటి వాళ్ళతో మనకు మనస్సులో ఏర్పడినటువంటి సంబంధ బాంధవ్యాలని చూసారా? ఈ సంబంధ బాంధవ్యాలు శరీరానికి సంబంధించినవి కావు, మనసు సంబంధించినవి. వాటి దుంపదగ వాటి వల్ల మనకి వీళ్ళు మనకు కావాల్సిన వాళ్ళు, వీళ్ళు అక్కర్లేని వాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు, వీళ్ళు అది ఇది, ఇవన్నీ ఏర్పడిపోతాయి. కొన్ని వందలు వేలు లక్షలు అయిపోతూ ఉంటాయి. అవి చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది మనస్సు. ఇవన్నీ బయట మన మనస్సు బయటికి వెళ్తే ఏమవుతుంది? అందుకని ఇవన్నిటిని బయటికి వెళ్ళనీయకుండా, అయ్యే బాబోయ్ ఇదేమిటండి అంటే, మనము ఏదైనా పని ఉంటే మనం చెప్పినప్పుడు మాత్రమే బయటికి వెళ్ళి మిగిలినటువంటి సమయంలో బయటికి వెళ్లకుండా ఇవి లోపల ఉండేటువంటి సాధన మనం చేయాలి. అది.